Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు మన రెసిపీ పెసరట్టు. పెసరట్టు తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కదండి. ముందుగా ఒక గ్లాస్ పెసలు తీసుకోవాలి. దానిలోకి పావు గ్లాస్ వరకు బియ్యం తీసుకొని కొద్దిగా శనగపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం తీసుకుని ఎంత చిన్న ముక్కలుగా కుదిరితే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పెసరట్టు చాలా టేస్టీగా ఉండాలంటే మనకి ఈ ముక్కలు చాలా అవసరం కదండి. ఇది చాలామందికి తెలుసు అనుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టినటువంటి పెసలు అనేవి ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క, కొద్దిగా జీలకర్ర అనేది వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి దోశ పిండి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సరిపడా వాటర్, సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పెనం వేడెక్కిన తర్వాత రెండు గరిటెలు దోశ పిండి వేసుకొని పలచగా తిప్పుకోవాలండి. కొంతమంది మందంగా వేసుకుంటారు, కానీ పలచగా వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. మా చిన్నప్పుడైతే మా తాతగారు పెసరట్టు మందంగా వేపించుకునే వాళ్ళండి. అట్టులోనే అన్నీ కలిపి వేపించుకునేవాళ్ళు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర. ఎంత ఘాటుగా ఉండేదంటే ఆ దోశ మనం తినలేమండి, అంత ఘాటుగా వేపించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం కొంచెం అలా కాదు కదా, నైస్గా దోశలు వేసుకోవాలి, చూడగానే నచ్చాలి, పిల్లలు అట్రాక్ట్ అవ్వాలి. సో అందుకని ఇవన్నీ ఫాలో అవ్వాలి. ఇప్పుడు దోశ మీద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని దోశ చక్కగా ఎర్రగా కాల్చుకోవాలి. పెసలు అనేవి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా యూజెస్ ఉంటాయండి. దీనిలో కాపర్ అనేది చాలా అధికంగా ఉంటుంది. దానివల్ల స్కిన్ అనేది ముడతలు పడకుండా ఉంటుందండి. మాకు సంవత్సరానికి సరిపడా పెసలు అనేవి మా అమ్మమ్మ శుభ్రం చేసి పంపించేస్తారండి. పొలం నుండి వచ్చిన పెసలు ఎంత టేస్టీగా ఉంటాయో తెలుసు కదండి. చూసారు కదా, ఇప్పుడు ఉల్లి పెసరట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉప్మా పెసరట్టు చూద్దాం. ఇప్పుడు పెనం మీద రెండు గరిటెలు పిండి వేసుకొని పలచగా తిప్పుకోవాలి. మా ఇంట్లో రెండు రకాల టేస్ట్లు అండి. ఒకరికేమో ఉల్లి పెసరట్టు కావాలి, ఒకరికేమో ఉప్మా పెసరట్టు కావాలి. కానీ తప్పదు కదా, వాళ్ళు తినటమే మనకు కావాలి. నాకైతే ఉప్మా ఇలాగా అట్టు మొత్తం స్ప్రెడ్ చేయడం ఇష్టం అండి. ఇలా మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. Please subscribe my YouTube channel, like, share and comment also. Thank you all.